పిఆర్సీకి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగ పెన్షనర్లు అందరూ కూడా 12వ పిఆర్సీకి సంబంధించి ప్రభుత్వానికి అయితే రిక్వెస్ట్ చేయడం జరిగింది. రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పడి ఏడాది దాటినా కూడా ఉద్యోగులు పెన్షనర్ల సమస్యలు పరిష్కరించలేదని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ retired employees association convener doctor U Taraka Prasad అన్నారు. ఆయన మీడియాతో మాట్లాడారనమాట. ప్రభుత్వం 12వ పిఆర్సీకి కమిటీని అయితే వేయలేదని, ఐఆర్ కూడా ప్రకటించకపోవడం బాధాకరమన్నారు. 4 డిఎల్ పెండింగ్లో ఉన్నాయని, కనీసం 2 డిఎల్ అయినా కూడా విడుదల చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబును కోరారనమాట. పెన్షనర్లకు రావాల్సిన retirement benefits, gratuity, GPF, ELs మనకి ఎన్కాష్మెంట్ సంబంధించి లీవులకు సంబంధించి విడుదలైతే చేయాలన్నారు.
పట్టగలిగినటువంటి తెలివైన వాళ్ళు మీరని నేను మీకు ఆన్సర్ తెలిసినట్టయితే బజర్ నొక్కండి.
ముఖ్యమంత్రి చంద్రబాబు స్పందించి వెంటనే ఉద్యోగులు పెన్షనర్ల సమస్యలు పరిష్కరించాలని కోరడం జరిగిందనమాట.
టాప్ ఆన్సర్ అనుకుంటారో అది చెప్పండి. దాని మీద అమౌంట్ ఎంతైనా పెట్టండి.
సో ఈ విధంగా వీరి ఇక్కడ మీటింగ్ అయితే జరగడం అయితే జరిగిందనమాట వీరి కార్యక్రమం.
కరెక్ట్ అయితే 3 టైమ్స్ లేదంటే ఆ డబ్బులు పోతాయి.
సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.
అండ్ అవతల టీం వాళ్ళకు కూడా రైట్ రాంగ్ ఇవతల టీం వాళ్ళు గెస్ చేయొచ్చు.
ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి సమగ్ర సమాచారాన్ని అయితే అందిస్తూ ఉంటాను మీకు ఎప్పటికప్పుడు.
మీ దగ్గర ఉండేటువంటి అమౌంట్ నుంచి అమౌంట్ పెడితే డబుల్ అవుతుంది, లేదంటే ఆ డబ్బులు పోతాయి.